జగ్గంపేట మండలం రాజపూడి మత్స్య సహకార సంఘం నెంబర్ సి రెండు వందల పద్దెనిమిది నూతన పాలక వర్గ ఎన్నికలు సెప్టెంబర్ పదిహేనవ తేదీన ఎన్నికలు జరిగాయి ఈ ఎన్నికల్లో బత్తుల వెంకటేశ్వర్లు ప్యానెల్ విజయం తొమ్మిది మంది సభ్యులను కార్యవర్గ సభ్యులుగా విజయం సాధించడం జరిగింది వీరి పదవీ కాలం ఐదు సంవత్సరాలు అనగా రెండు వేల ముప్పై వరకు పనిచేస్తారు జగ్గంపేట రావులమ్మ నగర్లోని టీడీపీ కార్యాలయంలో కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జగ్గంపేట నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ కలిశారు విజయం సాధించిన వారందరినీ జ్యోతుల నవీన్ ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు టీడీపీ సీనియర్ నాయకులు రేఖ బుల్లిరాజు మాట్లాడుతూ బత్తుల గణేష్ కుంచే వేణి బలబర్చిన బర్తల వెంకటేశ్వర్లు ప్యానెల్ విజయం సాధించారని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ జ్యోతుల నవీన్ సహకారంతో రాబోయే ఐదు సంవత్సరాలు మత్స్య సహకార సంఘాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని హామీ ఇచ్చారు ఈ కార్యక్రమంలో భర్తల నూకరాజు బత్తల చిన్నాపల రాజు పోలీ తమ్మయ్య బుల్లం సూర్యరావు బత్తుల గంగయ్య తదితరులు విజయం సాధించారు ఈ కార్యక్రమంలో ఎస్విఎస్ అప్పలరాజు ఉప్పలపాటి బుల్లెబ్బు రేఖ బుల్లిరాజు మన్మద రేఖ కృష్ణ తండ్రంగి అచ్చారావు తిరువిధుల పారమటయ్య చింత అప్పల్ రాజు బతుల నూకరాజు తదితరులు పాల్గొన్నారు సొసైటీ ఎలక్షన్ కి జ్యోతు గారి ఆశీస్సులతో భక్తులు గణేశ్ అలాగే చింత అర్జమ్మ బాధ్య అభ్యర్థులు భక్తులు వెంకటేశ్వర గారు అలాగే తొమ్మిది మంది మెంబర్ లో జరిగింది వారందరూ కూడా ఈరోజు మన పితమ్మ నాయకులు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల్ నవీన్ గారు ఆశీస్సు తీసుకోవడానికి రావడం జరిగింది ఈ సందర్భంగా నవీన్ గారు మన రాజుపూడి పెసరమేన్ సొసైటీకి ఎటువంటి సహకార సహకారం కావాల్సిన మన పీతమ్మ శాసనసభ్యులు జ్యోతులు నెహ్రూగారి ద్వారా అందరికీ లోన్లు ఇచ్చే విధంగా ఆ సొసైటీ అభివృద్ధి చెందే విధంగా అలాగే చేపల చెరువులు అభివృద్ధి చెందే విధంగా ఆ పెసరమేన సొసైటీలో ఉన్న నెంబర్లకి కొత్తగా జాయిన్ అయ్యే నెంబర్లు కూడా ప్రతి ఒక్కరికి కూడా మన శాసనసభ్యుల వారి ద్వారా ప్రభుత్వం చే అందరికి కూడా లోన్లు సహాయం చేయడానికి మన జ్యోతి నెహ్రూ గారు తెలియజేయడం జరిగింది అలాగే నవీన్ గారు కూడా ఆయన సహాయ సహకారాలు అలాగే రాజు గుడి సొసైటీ అభివృద్ధి చెందడానికి ఎప్పుడూ తన వద్ద కృషి చేస్తానని చెప్పి నెహ్రూ గారు ఈ కమిటీకి హామీ ఇవ్వడం జరిగింది